తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ సూరినేని వారిపల్లిలో వెలిసి ఉన్న శ్రీ గురప్పస్వామి శివాలయం నందు కార్తీక మహాపూజలు నిర్వహించారు. కార్తీక మాస పూజలలో భాగంగా ఉదయం మొదటిగా గణపతి పూజ, గోపూజ నిర్వహించారు. అనంతరం స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, తర్వాత బిల్వార్చన చేశారు. అనంతరం శ్రీ లలిత పరమేశ్వరి దేవి లక్ష కుంకుమార్చన పూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మధ్యాహ్నం స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. సాయంత్రం జ్యోతిర్లింగ సహస్ర దీపాల అలంకరణ కార్యక్రమం చేపట్టారు. భక్తులు చలిపిండి దీపాలతో ఆలయ ప్రదక్షిణ చేశారు. ఆలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్తీక మాస పూజలలో భాగంగా రుద్రాభిషేకం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం, లక్ష్మీ గణపతి హోమం, మృత్యుంజయ హోమం, సుదర్శన హోమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సూరినేని బుజ్జిబాబు నాయుడు, ఉభయదారులు సావిత్రి పురుషోత్తమ నాయుడు, సుబ్రహ్మణ్యం నాయుడు, పుష్ప నరేంద్రబాబు, మోపర్తి చిన్నస్వామి నాయుడు, రామినేని మునెమ్మ, రమ సురేంద్రబాబు మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని నాభాలవాల రోమా
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ శిఖాముద్యోతధారిణం ప్రశస్కంధ సమారూఢముమాదేహార్థధారిణం అమృతేన ప్రమృష్టం దివ్యభోగ సమన్వితం దిగ్దేవరాసమాయుక్తం సురాసుర నమస్కృతం నిత్యం చ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం సర్వవ్యాపినమీశానం రుద్రం why విశ్వరూపిణం.